కుటుంబము వంశవృక్షమైతే భార్యాభర్తలు ఎలాంటి వారంట? వేరు. ఒక చెట్టుకు వేర్లు సరిగా లేకపోతే ఆ చెట్టు నిలబడుతుందా? ప్రాముఖ్యంగా చెట్టును చంపేయాలనుకుంటే ఏవి లేకుండా ఉండాలి? వేర్లు లేకుండా ఉండాలి. ఆ వేర్లే భార్యాభర్తలండి. చెట్టుకు బలమైనది ఏదిరా అంటే వేర్లే. వేరు ఎంత లోతుకు వెళ్తే అంతగా చెట్టు బాగుంటుంది. భార్యాభర్తలు ఇద్దరు కూడా ఎంత బలముగా దేవుని వాక్యం మీద నాటబడతారో, వారిద్దరి జీవితము, వారిద్దరి బంధము ఎంత చక్కగా ఉంటుందో ఆ ప్రభావము పిల్లలకు ఆశీర్వాదకరమవుతుంది. వేర్లే సరిగా లేకపోతే చెట్టు పచ్చగా ఉంటుందా చెప్పండి? దాన్ని వేరు పురుగు కొట్టిందంటారు. నిన్ను బట్టి నీ పిల్లల మీద ప్రభావం చూపకూడదంటే వేర్లను బట్టి చెట్టు మీద ప్రభావం చూపిస్తుంది కదా. అలాగే నిన్ను బట్టి నీ కుటుంబం మీద, నీ పిల్లల మీద, నీ సంసారం మీద ప్రభావం చూపకూడదంటే భార్యాభర్తల బంధము చాలా చక్కగా ఉండాలి.